Welcome to my channel Naidu గారి ఇంటి భోజనం. Today's recipe Uppudu pindi upma are Uppudu ravva upma, లేదంటే బియ్యపు నూక ఉప్మా అంటారండి, బియ్యపు రవ్వ కూడా అంటారు. నూకల ఉప్మా కూడా చేసుకుంటారు కదా. సో నేను ఇక్కడ నూకలు తీసుకోవట్లేదండి, రవ్వ తీసుకుంటున్నాను, బియ్యపు రవ్వ. దాంతో ఈజీగా అండ్ క్విక్గా చేసుకునే ఒక ఉప్మా రెసిపీ చూపిస్తాను. ఇది ఒక టూ మెంబర్స్కి నేను సరిపడా చేస్తున్నాను. దానికోసం నేను ఒక ఒక వన్ అండ్ హాఫ్ గరిటె వరకు ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేడయ్యాక దాంట్లోకి ఆవాలు జీలకర్ర వేసుకున్నాను. ఆవాలు జీలకర్ర చిటపట్లాడాలి. ఇది చిటపట్లాడేంత వరకు కాస్త వేగనిస్తాను. ఇది కాస్త వేగాలి. వేగిన తర్వాత దీంట్లోకి ఒక స్పూన్ వరకు నేను మినపప్పు వేసుకుంటున్నాను. మినపప్పు కూడా కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ రావాలండి, అక్కడ వరకు వేపుకోండి. ముందుగా మీరు ఈ ఉప్మా చేసుకోవడానికి దీంట్లోకి శనగపప్పు వేసుకోవాలండి. శనగపప్పు వేసుకుంటే బాగుంటుంది. కొంతమంది పెసరపప్పు కూడా వేసుకుంటారు. పెసరపప్పు అయితే ఒక గ్లాసు రవ్వకి ఒక రెండు మూడు స్పూన్ల వరకు పెసరపప్పు ముందుగానే నానబెట్టుకోండి. అదే ఒక శనగపప్పు అయితే ఒక రెండు స్పూన్ల వరకు శనగపప్పు అండి, పచ్చి శనగపప్పు ఒక రెండు టీ స్పూన్లు సరిపోతుంది. ఒక రెండు టీ స్పూన్లు రెండు టేబుల్ స్పూన్లు అయినా తీసుకోవచ్చు. తీసుకొని నానబెట్టేసుకోండి. దీంట్లోకి ఒకసారి చెప్తాను. తాలింపులోకి నేను ఇక్కడ ఎండుమిరపకాయ, ఇంగువ, కరివేపాకు, పచ్చిమిరపకాయలు వేసుకుంటున్నాను. దీంట్లోకి ఇవన్నీ కొంచెం వేగాలి. ఇక్కడ ఒక రెండు మూడు పచ్చిమిరపకాయలు వేసుకుంటున్నాను అండి. ఇది కారంగా ఉండకపోయినా బాగానే ఉంటుంది. మీరు ఆవకాయతో తినండి, చాలా టేస్టీగా ఉంటుంది. దీంట్లో కొంచెం ఉల్లిపాయలు వేసుకుంటున్నాను. చాలా క్విక్గా అయిపోతుందండి రెసిపీ. అల్లం ముక్కలు కూడా వేసుకోవాలండి. నా దగ్గర అల్లం లేకుండే, సో నేను ఇక్కడ జింజర్ గార్లిక్ పేస్ట్ వేసుకుంటున్నాను. జింజర్ గార్లిక్ పేస్ట్ వేసుకున్నా కూడా బాగుంటుంది. ఇది ఇక్కడ నేను శనగపప్పు గురించి చెప్తున్నాను కదా. శనగపప్పు ఒక రెండు స్పూన్లు తీసుకొని శుభ్రంగా కడిగేసుకొని ముందుగానే నానబెట్టి పెట్టుకోండి. మీరు ఇది చేసుకోవాలనుకున్నప్పుడు సాయంత్రం చేసుకోవాలని అనుకుంటే మధ్యాహ్నం ప పడుకునేటప్పుడు నానబెట్టుకునేస్తే మీరు సాయంత్రం లేచినాక చేసుకోవచ్చు. తొందరగానే నానిపోతుందండి, ఎక్కువ టైం ఏం పట్టదు, ఒక గంటలో నానిపోతాయి. ఒకవేళ మీకు అంత టైం లేదని అనుకుంటే స్టవ్ మీద కొంచెం వేడి నీళ్ళు పెట్టుకొని వేడి నీళ్ళలో వేసి నానేసేయండి. ఒక ఐదు నిమిషాల్లో నానిపోతాయి. అవి వేసుకోండి దీంట్లోకి. లాస్ట్లో నేను చెప్తాను, అప్పుడు వేసుకుందరు. శనగపప్పుని పెసరపప్పు కన్నా కూడా శనగపప్పు బియ్యపు బియ్యపు నూకలో చాలా రుచిగా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేసి చూడండి. చాలామంది పెసరపప్పుతో చెప్తారు. నేను నార్మల్గా అంతకుముందు పెసరపప్పుతో చేశాను, కానీ నేను ఒక్కసారి శనగపప్పుతో చేసిన తర్వాత నేను దీనికే స్టిక్ ఆన్ అయ్యాను. చాలా బాగుంటుంది, రుచిగా ఉంటుంది. ఇంకొంచెం చూసారు కదా, నేను ఒక రెండు స్పూన్ల వరకు వేసుకున్నాను. అంతే అండి, ఇది వేగాల్సిన అవసరం కూడా ఉండదు. దీంట్లోకి వాటర్ వేసేసుకొని ఇక్కడ నేను ఒక గ్లాస్ తీసుకుంటున్నాను కదా నూక, మీరు చూపిస్తాను చూడండి.
ఒక గ్లాసు, ఇదిగోండి ఈ గ్లాసు నేను ఒక గ్లాస్ రవ్వ తీసుకుంటున్నాను. దానికోసం రెండు గ్లాసుల వాటర్ వేసుకుంటున్నాను. ఒకటికి రెండు కొలత అండి, పర్ఫెక్ట్ కొలత. మీరు అంతకన్నా ఎక్కువ వేసారంటే మాత్రం రాదు ఉప్మా. ఒకటికి రెండు కొలత అండి, ఇంకంతకంటే వేయొద్దు. మీరు దీంట్లోకి ఒక్కసారి ఉప్పు చెక్ చేసేసుకొని దీన్ని బాయిల్కి రానివ్వండి. ఇది బాయిల్కి వస్తే మీకు రవ్వ వేసేసుకోవచ్చు. నేను ఇక్కడ స్టోర్ బాట్ రవ్వే వాడుతున్నా అండి. ఇక్కడ శ్రీలలిత బ్రాండ్ది నాకు vari nuuka దొరుకుతుందండి, రైస్ రవ్వ అని ఉంటుంది. ఆర్ఎల్స్ మీకు బియ్య పిండి, biyyapu ravva అని కూడా దొరుకుతుంది నార్మల్ హోల్సేల్ షాపుల్లో, తెచ్చుకోండి, ఈజీగానే చేసుకోవచ్చు. సో ఇక్కడ నేను ఒక వన్ గ్లాస్ తీసుకుంటున్నాను. ఇది వన్ గ్లాస్ కూడా ఫ్లాట్గా తీసుకోండి, ఎందుకంటే మనం వాటర్ ఏ లెవెల్కి అయితే తీసుకున్నామో అదే లెవెల్కి రవ్వ కూడా తీసుకుంటే మీకు పర్ఫెక్ట్గా వస్తుంది. ఇది ఒకసారి మిక్స్ చేసుకోండి. ఇక్కడ నేను ఇంకా స్టవ్ మీదే ఉంచాను గిన్నెని, ఇంకంతే అండి, ఇది ఉడకకూడదు ఇక్కడ గిన్నెలో. దీన్ని కుక్కర్లో పెట్టేసుకోవాలి ఒక త్రీ విజిల్స్కి. మీరు డైరెక్ట్గా చిన్న కుక్కర్ ఉంటే చిన్న కుక్కర్లో అయినా చేసేసుకోవచ్చు. త్రీ విజిల్స్ వస్తే సరిపోతుంది, పర్ఫెక్ట్గా కుక్ అయిపోతుంది. మీరు ఇలా నీళ్ళు పోసేసుకొని ఒకసారి మిక్స్ చేసేసి కుక్కర్లో పెట్టుకొని ఒక త్రీ విజిల్స్ రానివ్వండి. త్రీ విజిల్స్ వస్తే మీకు పర్ఫెక్ట్గా చాలా టేస్టీగా ఉండే vari nuuka upma రెడీ అయిపోతుంది. ఉప్పుడు పిండి అని కూడా అంటారు, దీంతో పులిహోర కూడా చేసుకుంటారు చాలామంది. సో ఒక్కసారి చేసుకొని చూడండి, చాలా రుచిగా ఉంటుంది, భలే టేస్టీగా ఉంటుందండి. మంచిగా వర్షం పడే టైంలో ఇలా ఒకసారి సాయంత్రం సాయంకాలం చేసుకొని చూడండి, ట్రస్ట్ మీ, అసలు మర్చిపోరు, అంత టేస్టీగా ఉంటుంది. Please enjoy the meal. అంటే ఇది మీల్కి కూడా తినొచ్చు, రైస్ రవ్వే కాబట్టి. Please to subscribe, like and share my videos. Thank you. Thanks for watching. Have a nice day.